హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని. ఇంకా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే అందరూ లాన్లో కూర్చొని ఉన్నారు. అప్పుడే ఇంకా అక్కడికి అమర్ తమ్ముడు వినోద్ ఇలా వస్తాడు. వచ్చి ఇలా నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటాడు. ఏంటి అంటే నా పెళ్లి గురించి అంటాడు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న ఇదే అంటారు, ఎప్పటి నుంచో మేము ఈ విషయం గురించి వెయిట్ చేస్తున్నాం బాబు చెప్పు అనుకుని అంటే, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని చూశాను, నేను తన్నే పెళ్లి చేసుకుంటాను అన్న వెంటనే ఇంకా అమర్ అంటాడు, చిత్రయే కదా అని చెప్పి, అవును అనుకుని అన్న వెంటనే ఇంకా అందరూ షాక్ అయిపోతారు. అక్కడ ఉన్న బాగి వీళ్ళందరూ కూడా. మనోహరి మాత్రం తెగ ఆనందపడుతూ ఉంటుంది చిత్రని పెళ్లి చేసుకున్నాడని. ఇంకా చిత్ర బయట నుంచి ఇదంతా వింటూ ఉంటుంది గేట్ దగ్గర నుంచి, ఏం చెప్తున్నాడో వినోద్ అని చెప్పి, వాళ్ళు ఏమని అంటారు అని చెప్పి. ఇంకొక మళ్ళీ వినోద్ ఇలా అంటూ ఉంటాడు, నేను తను పెళ్లి చేసుకుందాన్ని ఫిక్స్ అయిపోయాను, మీరు వస్తారంటే మీతో అందరితో కలిపి మీ అందరి ఆశీర్వాదాలతో కలిపి నేను పెళ్లి చేసుకుంటాను, మీరు రాకపోయినా సరే నేను తన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పి అన్న వెంటనే ఇంకా అక్కడ ఉన్న అమర్ వాళ్ళ అమ్మ నాన్న బాగి అందరూ కూడా షాక్ అయిపోతారు, ఏంటి వినోద్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి, వినోద్ పెళ్ళికి అమర్ వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అని. Thank you friends for watching.